హాయ్ అండి, దాబా స్టైల్లో మెంతి గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం తినేటప్పుడు ఇంత మంచి గ్రేవీ ఎలా వచ్చిందని అనుకుంటాం కదా. ఆ గ్రేవీ రావాలంటే పల్లీలు, వేయించిన శనగపప్పు, నువ్వులు వేసుకోవడం వల్ల వస్తుందండి. ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామన్నమాట. పెద్ద సైజు మెంతాకు మనం కట్ట తీసుకోవాలన్నమాట. పెద్ద సైజు తీసుకుని ఆకులు వలిచేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ప్లేట్లో వేసుకున్నాం అనమాట. ఇలా వేసేసుకుంటే మనకి పీచు పీచులా వస్తుంది కనుక చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం గ్రేవీ కోసం చిన్న మిక్సీ జార్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ వేయించిన పల్లీలు, 1 టేబుల్ స్పూన్ వేయించిన శనగపప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, ఇలా మూడు వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని పేస్టులా రెడీ చేసుకోవాలి. పల్లీలు, వేపిన శనగపప్పు, అలానే నువ్వులు కొద్దిగా వాటర్ పోసుకుని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని పొట్టు తీసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుందండి వెల్లుల్లిపాయలు ఇలా వేయించుకోవడం వల్ల. ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం వేగాయి అనగానే ఇందాకలా కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతాకు మొత్తం కూడా వేసేసుకుని కొద్దిగా వాటర్ ఇంగిపోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. మెంతాకు అంతా కూడా వేసేయండి ఇలాగా. చూడండి, ఇలా వేసిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పంచదార, అలానే ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసుకోవడం వల్ల మంచి రుచి వస్తుందండి మెంతాకుకి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలానే ఒక అర టేబుల్ స్పూన్ పంచదార కూడా వేసుకోండి. వేసుకుని ఇలా దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా దగ్గరగా అయ్యింది కదా, ఇప్పుడు తీసేసుకుని ఒక చిన్న గిన్నెలో వేసుకోండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి దాబా స్టైల్లో ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనకి నూనె సరిపోదు కనుక కొద్దిగా నూనె అన్నది వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇంత నూనె వద్దు అంటే మీరు తగ్గించి వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక జీలకర్ర వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ చిన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లిపాయల ముక్కలు వేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా కట్ చేసుకోండి వెల్లుల్లిపాయలని. ఇలా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని రెండు బాగా వేగాక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఎర్రగా వేగాలండి, అప్పుడే మనకి గ్రేవీ అన్నది మంచి రుచిగా ఉంటుందన్నమాట. అలానే ఒక 3 ఎండుమిరపకాయలు కూడా ఇప్పుడే వేసుకోండి. ఈ విధంగా ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యన మనం ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్క అన్నది ఎర్రగా వేగిపోయింది కదా మనకి. ఇలా వేగితే మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు, అలానే ఒక అర టేబుల్ స్పూన్ కారం, 1 table spoon Kashmiri red chilli powder, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం వేసుకున్నటువంటి కారం మాడిపోకుండా ఉండాలంటే కొద్దిగా వాటర్ పోసుకోండి.
మరీ ఎక్కువగా పోయొద్దండి. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకి మనం వేసుకున్నటువంటి కారం అన్నది మాడిపోకుండా ఉంటుంది. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఆయిల్ మనకి పైకి తేలింది కదా, పచ్చిదనం అంతా కూడా పోతుంది. కారంలో ఉన్న పచ్చిదనం, పసుపులో ఉన్న పచ్చిదనం. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి టమోటోలు ఒక 2 వేసుకోండి. మీడియం సైజు టమోటోలు ఒక 2 చాలు వేసుకుని ఈ టమోటో సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మూత పెట్టుకుని మరి మధ్య మధ్యన కలుపుతూ ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నూనె పైకి తేలుతుంది చూసారా, ఇలా నూనె పైకి తేలితే మనకి సరిపోతుంది. ఇందాకలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసుకోనమాట. చూడండి, ఈ విధంగా ఇలా పేస్ట్ మొత్తం కూడా మనకి బాగా కలుపుకుని నూనె పైకి తేలేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలన్నమాట. చూడండి, కాసేపటికి ఇలా నూనె మనకి పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం ఇందాకలు వేయించి పెట్టుకున్నటువంటి మెంతాకు కూడా వేసేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మంచి గ్రేవీతో చాలా చాలా బాగుంటుంది. మెంతాకు అంతా కూడా కలిసేలా ఇలా కలుపుకొని మరొకసారి నూనె పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యన మూత పెట్టుకుని కలుపుకుంటూ మీరు చక్కగా కర్రీ అన్నది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చూడండి, చూసారా, ఆయిల్ అన్నది పైకి తేలిపోయింది. మనకి మెంతి గ్రేవీ కర్రీ అనేది తయారైపోయింది. నువ్వులు అలానే పల్లీలు వేయించిన శనగపప్పు వేసి మనం పేస్ట్ చేసి వేసాం కదా, మంచి రుచిగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీకి, రోటీస్లోకి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడ ఇష్టంగా తినేస్తారు. చూసారా ఎంత చక్కటి గ్రేవీ వస్తుందో, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది. ఒక్కసారి మీరు ఈ కర్రీని ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.